వెల్కమ్ టు పీవీఎ న్యూస్ పల్నాడులో కూటమి ప్రభుత్వం ఎమర్జెన్సీ అమలు చేస్తోందని మాజీ ఎమ్మెల్యే డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి విమర్శించారు పోలీసులు ఆయనకు నోటీసులు ఇచ్చారు మాజీ ఎమ్మెల్యేలు నాయకులను హౌస్ అరెస్ట్ చేయడాన్ని ఆయన ఖండించారు అక్రమ కేసులతో అరెస్ట్ అవుతున్న పల్నాడు జిల్లా అధ్యక్షులు పిన్నెలి రామకృష్ణారెడ్డిని పరామర్శించేందుకు వెళ్తున్న వారిని అడ్డుకోవటం నియంత పోకడ అన్నారు పోలీసు అధికారులను భవిష్యత్తులో వదిలిపెట్టబోమని నరసరావుపేట మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి హెచ్చరించారు మాచర్లో ఈరోజు పల్నాడు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు అతను పిన్నెల్లి వెంకటరామరెడ్డి గారు ఈ రోజు మాచర్ల కోర్టులో సరెండర్ అయ్యే కార్యక్రమంలో భాగంగా మేమందరం కూడా వెళ్ళకూడదని చెప్పి పోలీసు వారు వన్ సిక్స్టీ ఫోర్ నోటీస్ ఇప్పుడే సర్వ్ చేయడం జరిగింది రాత్రి నుంచి పోలీసులు మా ఇంటి చుట్టూ రాత్రి కింద ఎస్ఐలు నలుగురు కానిస్టేబుల్ పోలీసు కాపలా పెట్టడం జరిగింది ఈ రోజు ఉదయం ఇప్పుడే నోటీస్ ఇవ్వడం జరిగింది ఏమిటి రాష్టంలో ఇంత దారుణంగా ఈరోజు రెడ్ బుక్ పరిపాలన సాగుతూ ఉందంటే చాలా అసహ్యంగా ఉంది రోజు ప్రజాస్వామ్య పద్దతిలో మా నాయకుడు మా అధ్యక్షుడు ఆయన పరామర్శించడానికి వెళ్లకూడదని చెప్పి ఈ రోజు జిల్లా అంతా పల్నాడు జిల్లా అంతా కూడా పోలీస్ వలనలో ఈరోజు నిర్బంధం చేసే కార్యక్రమం చేశారు దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు చెక్ పోస్టులు పెట్టడం మాచర్ల వెళ్లి రూట్ లో ప్లస్ మాచర్ల గురజార్లో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించడం థర్టీ యాక్ట్ అమల్లో పెట్టడం ఇవన్నీ చూస్తే ఎక్కడున్నా మనం మనం ఏమన్నా ఈరోజు నియంత్ర పరిపాలనలో ఈరోజు ఉన్నామా లేకపోతే ఏమన్నా ఎమర్జెన్సీ ఏమన్నా ఉందా ఈ రాష్టంలో ఈ ముఖ్యంగా పల్నాడు జిల్లాలో అని చెప్పి ఈరోజు అడుగుతున్నాం ఏం తప్పు చేసాం మా మనిషిని మేము పరామర్శించుకోవడానికి వెళ్ళకూడదా కష్టంలో ఉన్నప్పుడు ఏమిటి ఇంత అన్యాయం ఏంటి ఆయన తప్పు చేయకుండా ఆయన్ని తప్పుడు కేసులో ఇరికించారనేది వాస్తవం మీరెన్ని చెప్పినా ఎందుకంటే మీ ఎస్పీ గారు ఆ రోజు వెళ్లి స్పాట్ కి వెళ్లి చెప్పడం జరిగింది ఈ రోజు తప్పుడు కేసులో ఇరికించి మళ్లీ అరెస్టు కి సుప్రీంకోర్టు సరే న్యాయస్థానం న్యాయస్థానికి చట్టాని అంటే మాకు గౌరవం ఉంది గౌరవం ఇచ్చి మేము లొంగిపోవాలని ఈరోజు భావిస్తూ వాళ్ళిద్దరూ కూడా ఈరోజు లొంగిపోవడానికి అన్ని ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది కోర్టులో లొంగిపోవడానికి అయినా సరే పరామర్శించడానికి వెళ్లకూడదా ఏమిటి నిర్బంధం ఇంత ఇంత దారుణంగా ఈరోజు ఈ రాష్ట్రంలో రెడ్ బుక్ పరిపాలన సాగుతున్నట్టు ఇదే నిదర్శనం దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం పోలీసు వాడిని కూడా మేము ఇదే ఒకటే చెప్తున్నాం గుర్తు పెట్టుకోండి ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు భవిష్యత్తులో మీ అందరికీ కూడా జరగాల్సిన జరుగుతుంది ఖచ్చితంగా చెప్తా ఉన్నాం కాబట్టి మేము ఒకటే చెప్తాను ఇలాంటి నిర్బంధాలు ప్రజాస్వామ్యంలో ఏమీ చేయలేవు ప్రజాస్వామ్యాన్ని కాపాడే పరిస్థితిలో ఉండాలి పోలీసు వాళ్ళు ఇలాంటి నిర్బంధాలు విధించి ఆంక్షలు విధించి మమ్మల్ని కట్టడి చేయకుండా అనేది కరెక్ట్ కాదు అని చెప్పి ఈరోజు వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును అదే విధంగా మా వైద్యశాలలో ఎంఐసియు ఎంతో ఆపరేషన్ కలిగిన డాక్టర్ కీర్తి రెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్ లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో అనుభవం కలిగిన గైనకాలజీస్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిట్రామా ఓపీఎస్ అండ్ గైనకాలజీ పీడియాట్రిక్స్ పాథాలజీ సిటీ స్కాన్ ఎక్స్రే ల్యాబ్లతో పాటు అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్మెంట్ డాక్టర్ గోనుగుంట్ల శ్రీకాంత్ నాప్తియాలజిస్ట్ డాక్టర్ డాక్టర్ గోనుగుంట్ల సాయి సుష్మా ఎంబీబీఎస్ గైనకాలజిస్ట్